రైతు సోదరులకు నమస్కారం అండి. మనం ఈ సస్టైనబుల్ అగ్రికల్చర్లో భాగంగా ఇదొక మోడల్. దీన్ని యాక్చువల్గా ఆకాశ్ చౌరాసియా మోడల్ అంటారు. ఇందులో ఏంటి అంటే మనం బౌండరీ వేసుకుంటాం. అంటే తక్కువ భూమిలో ఒకే టైంలో చాలా రకాల పంటలు ప్లస్ మన తక్కువ భూమిలో అన్ని ఎక్కువ హార్వెస్ట్ తీసుకోవడం కోసం, అంటే ఎక్కువ దిగుబడి, ఎక్కువ రకాల పంటలు, ఒకటే భూమి ఒకటే దగ్గర ఒకే భూమినే కానీ నాలుగైదు రకాల పంటలు ప్లస్ ఒకే టైంలో అదే నీళ్ళతోటి ఆ ఐదారు రకాల పంటలు తీసుకుంటాం. మళ్ళీ ఈజీగా మనం వీడ్ మేనేజ్మెంట్ కోసం అనేసి చుట్టూ మీరు చూసుకుంటే గ్రీన్ మ్యాట్ కానీ, లేకుంటే చీరలు కానీ, లేకపోతే మన దగ్గర ఉన్నవి వేస్ట్ ఏదో ఒక దాంతో ఇలా రౌండ్ బౌండరీ వేసుకోవాలన్నట్టు. అంటే మన భూమిలో ఉన్నటువంటి కొంచెం ఏరియాలో మనం క్వాలిటీగా హై డెన్సిటీలో వ్యవసాయం చేయడం కోసం ఇది. దీంట్లో ఏంటంటే ఇలా మనం బౌండరీలో ఇలా క్లాత్ కానీ ఏదన్నా గ్రీన్ మ్యాట్ కానీ కట్టుకున్న తర్వాత ప్రతి నాలుగు ఫీట్లకు ఒకసారి ఎటు చూసినా కానీ నాలుగు ఫీట్లకు ఒక ఒక చోట ఇలా మనం కర్రల్ని పాదుకుంటాం అన్నట్టు. దీంట్లో ఏం చేస్తాం, మళ్ళీ మనం త్రీ ఫీట్ రైజ్డ్ బెడ్స్ చేసుకుంటాం. త్రీ ఫీట్ విడ్త్ తోటి రైజ్డ్ బెడ్స్ మన ఇష్టమేగా ఎంతవరకైనా చేసుకోవచ్చు. అయితే మనం మొదటగా సాయిల్ని బాగా లూజ్గా ప్రిపేర్ చేసుకోవాలి. ఫస్ట్ టైం ఒక్కసారి ప్రిపేర్ చేసుకుంటే మీకు సంవత్సరం అంతా కూడా ఇంకా మళ్ళీ మళ్ళీ పంటలు వేయాల్సిన అవసరం ఉండదు. సంవత్సరం పొడుగునా ఒక్కసారి ల్యాండ్ ప్రిపరేషన్ చేసుకుంటే సంవత్సరం పొడుగునా ఇందులో మనం దిగుబడి తీసుకోవచ్చు. మళ్ళీ అన్ని సీజన్స్లో మనం ఆకుకూరలు, కూరగాయలు చాలా క్వాలిటీగా తీసుకోవచ్చు, ఎండాకాలం కానీ, చలికాలం కానీ, వర్షాకాలం కానీ. మళ్ళీ ఏంటి వీడికి మనకు ప్రాబ్లం ఎందుకు అంటే ఒక్కసారి లూజ్గా చేసుకుంటాం, బాగా దుక్కి లోతు దుక్కి దున్నుకొని ల్యాండ్ ప్రిపరేషన్కి ఎరువులన్నీ కూడా బాగా వేసుకోవాల్సి వస్తుంది. ప్రిపరేషన్లో ఏం చేసుకోవాలంటే ఫామ్ యార్డ్ మాన్యూర్ని మనం బాగా డీకంపోజ్ చేసుకున్న తర్వాత మాత్రమే వేసుకోవాల్సి ఉంటుంది. అయితే దాంట్లో మనం ఇంకా మేమేం చేసుకుంటామంటే సాయిల్ ప్రిపరేషన్లో ఏమేమి వేసుకుంటాము అంటే వరి పొట్టు వేసుకుంటాము, తర్వాత బయోచార్ వేసుకుంటాము, దాంట్లోనే ఆయిల్ కేక్స్ వేసుకుంటాము, ఫామ్ యార్డ్ మాన్యూరు, అందులోనే మనం ఇంకా ఏం చేస్తామంటే bio enzymes plus bio fertilizers అందులో ఇనాక్యులేట్ చేసుకొని దాన్ని వేసుకోవడం జరుగుతుంది. దున్నేసుకున్నాక ఇప్పుడు రైజ్డ్ బెడ్స్ చేసుకుంటాం. అయితే
తీసుకున్నావు కదా, ఆపు.
మనం ఈ మోడల్ చేసుకోవడానికి ఒక్కసారి మాత్రం సాయిల్ని బాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఏమైనా గడ్డి అలా ఇలా గడ్డి విత్తనాలు ఉన్నా కానీ ఒకసారి వాటర్ పెట్టుకొని బాగా ప్లవింగ్ లోపటికి, లేదు అంటే ఇప్పుడు ఉన్నటువంటి సబ్ సాయిలర్స్ కూడా వస్తూ ఉన్నాయి, లోపటి మట్టి పైన మట్టి మిక్స్ కావడం కోసం ఒక్కసారి సబ్ సాయిలర్ కానీ లేదా మంచిగా ఏమంటారు ప్లవింగ్ బాగా ప్లవ్ వేసేసి అంటే ఇరసాలు సాలు ఇరసాలు వేసుకున్న తర్వాత కల్టివేటర్ వేసి రోటావేటర్ వేసి సాయిల్ని అయితే బాగా లూజ్గా ప్రిపేర్ చేసుకోవాలి. గడ్డిత్తులు ఉన్న ఒకసారి నీళ్ళు పెడతాం కాబట్టి మొలుస్తాయి, మళ్ళీ దున్నేస్తాం కాబట్టి. తర్వాత మనం ఈ సాయిల్ ప్రిపరేషన్లో భాగంగా ఫామ్ యార్డ్ మాన్యూర్ని దేన్నైనా కానీ బాగా మగ్గిన ఎరువును తీసుకోవాలి. లేదు అంటే అందులో మీథేన్ గ్యాస్ వల్ల దానికి అన్ని గ్రబ్స్ అవి ఇవి అట్రాక్ట్ అవుతూ ఉంటాయి, దానివల్ల వేరు పురుగు అవి ఇవి వచ్చే ఛాన్సెస్ ఉంది. కాబట్టి మనం ఏది తీసుకున్నా కానీ మాన్యూర్ని బాగా మనం డికంపోజ్ అయిన మాన్యూర్ని తీసుకోవాల్సి ఉంటుంది. దాంతోపాటు మేము ఇంకా సాయిల్ని ఇంకా లూజ్ కోసం వాటర్ అబ్జర్వ్ చేసి పెట్టుకోవడం కోసం వరి పొట్టు కూడా కలుపుతాము. దాంట్లో ఇంకా మేము బయోచారు, ఫామ్ యార్డ్ మాన్యూరు, వరి పొట్టు, తర్వాత బయో ఎంజైమ్స్, బయో ఫర్టిలైజర్స్ ఇవన్నీ వేసి మంచిగా దాన్ని ఒక వన్ మంత్ అలాగే మగ్గబెట్టిన తర్వాత దాన్ని వేసుకొని దున్నేసుకుంటాం. తర్వాత రైజ్డ్ బెడ్స్ చేసుకుంటాం. రైజ్డ్ బెడ్స్ ఇప్పుడు ఎటు చూసినా కానీ ఇప్పుడు ఏం చేసుకోవాలి, ఇందులో భాగంగా చుట్టూ ఏమో మనము స్పేస్ స్పేసింగ్ మన ఇష్టం అండి. కాకపోతే ఈ కర్రలు మాత్రం ఎటు చూసినా ఫైవ్ ఫీట్కి అడ్డంగా five feet each five feet డిస్టెన్స్లో కర్రలను పాదుకోవాలి. నిలువుగా కూడా ఈచ్ కర్రకి ఫైవ్ ఫీట్ డిస్టెన్స్లో పాదుకోవాలి. అయితే ఇక్కడున్న మోడల్ డిజైన్లు ఏంటంటే అడ్డంగా పదమూడు కర్రలు వచ్చాయి, నిలువుగా ట్వంటీ టూ ఇరవై రెండు కర్రలు అన్నవి వచ్చాయి అన్నట్టు. అయితే చుట్టూ మనం బౌండరీకి అంటే గాలికి కానీ దేనికి కూడా విత్తనాలు మన వీడ్ అంటే కలుపు విత్తనాలు గాలికి ఎక్కువగా వస్తే అంత హైట్ కన్నా రావు కాబట్టి ఒక ఫైవ్ ఫీట్ వరకు మనం బౌండరీ దేంతో అయినా మనం వేసుకోవచ్చు. మన దగ్గర ఉన్నటువంటి మెటీరియల్తో తక్కువ కాస్ట్ అయ్యేటట్టు మనం బౌండరీ వేసేసుకోవాలి. ఒకటే దగ్గర లేదా రెండు సైడ్లు చిన్న మనిషి పట్టేంత ఎంట్రన్స్ పెట్టుకోవాల్సి ఉంటుంది. అది ఎందుకు వేసుకుంటాం, మనకి ఈదురుగాలులు అవి ఇవి వచ్చినా దాని నుంచి ప్రొటెక్షన్ ఉంటుంది, ప్లస్ వీడు నుంచి కంట్రోల్ చేసుకోవడం కోసం. అది అయిపోయిన తర్వాత మళ్ళీ రైజ్డ్ బెడ్స్ చేసుకుంటాం. రైజ్డ్ బెడ్స్లో మళ్ళీ ఇది కర్రలు కట్టేసుకున్నాక మనం వైర్తో కానీ తాళ్ళతో కానీ మన దగ్గర ఉన్న దాంతో ఇలా పైన సపోర్ట్కి అంటే మనకు క్రీపర్స్ అంటే ఈ యొక్క
వలలు అనేవండి, చేపల వల.
చేపల వల్ల కూడా వేసుకోవచ్చు. మనకు చేపల వల్ల కొంచెం పెద్దగా రంధ్రాలు ఉన్నది వేసుకోవచ్చు. వేసుకున్నాక స్టిఫ్నెస్గా ఉండాలి. ఎండాకాలం అయితే మన దగ్గర ఉంటే వరిగడ్డి కానీ లేదా మన అరటి అరటి ఆకులు కానీ లేదా ఏదో ఒక షేడ్, ఎక్కువ షేడు ఉండకూడదు, కొంచెం షేడ్ ఉండేటట్టు వేసుకోవచ్చు. అయితే ఇప్పుడు మనకు ఒక క్రాప్ దీంట్లో తీయడం జరిగింది. మళ్ళీ ల్యాండ్ ప్రిపరేషన్ చేసుకుంటాను. ఇప్పుడు ఇలా రైజ్డ్ బెడ్స్ ఇంకా చేసుకున్న తర్వాత ఫస్ట్ మనం లోపట ఒక లేయర్ కింద మట్టి కింద మొత్తం వచ్చేసి మనం దుంపజాతి సంబంధించినవి ఏమైనా పెట్టుకోవచ్చు. లోపట ఏమైనా అల్లం కానీ పసుపు కానీ పెట్టుకోవచ్చు. అల్లము పసుపు తీసుకుంటే మనకి ఎయిట్ మంత్స్ డ్యూరేషన్ ఉంటుంది కాబట్టి లోపట అప్పటి వరకు దాన్ని ఇంకా ఆ క్రాప్ని కదిలించకుండా అదే క్రాప్ డ్యూరేషన్లో మనం ఇంకా మూడు నాలుగు క్రాప్లు ఎక్స్ట్రాగా తీసుకుంటాం. అది ఎలాగంటే లోపట మొత్తంగాను రైజ్డ్ బెడ్స్లో లోపల మొత్తంగాను ఆ దుంపజాతివి పెట్టేస్తాం. తర్వాత పైన మట్టి వేసేసి ఆ పైన మట్టి మీద ఆ పైన బెడ్ మీద చిక్కగా బాగా హై డెన్సిటీలో చిక్కగా ఆకుకూర విత్తనాలు ఒక్కొక్క బెడ్లో ఒక్కొక్క టైపు, లేదంటే మనకి ఏది అవసరమో ఆకుకూర విత్తనాలు హై డెన్సిటీలో చల్లేసుకుంటాం. తర్వాత ఏం చేస్తాం, ఆకుకూర విత్తనాలు చల్లడం అయిపోయిన తర్వాత మెయిన్ క్రాప్ కూరగాయలు టొమాటో కానీ వంకాయ కానీ లేదా బెండ కానీ చిక్కుడు కానీ, చిక్కుడు లేకుండా అనప చెట్లు కానీ పొదలాగా కాసేటివి కానీ, లేకపోతే ఇంకా మనకు ఏవి కావాలో ఏ కూరగాయ మొక్కలు కావాలో అవి నాటేసుకుంటాం ఒక టూ ఫీట్ టూ ఫీట్ డిస్టెన్స్లో లేదా వన్ ఫీట్కి. తర్వాత నాటిన తర్వాత ఈ కర్రల దగ్గర కర్రల దగ్గర మనం క్రీపర్స్ అంటే తీగజాతి మొక్కలు నాటుకోవాల్సి ఉంటుంది. తీగజాతి విత్తనాలు పెట్టేస్తాం. ఇప్పుడు వాటర్ ఇచ్చినాక తర్వాత ఫస్ట్ ఫిఫ్టీన్ డేస్ నుంచి మనకు ఫస్ట్ వన్ మంత్ లోపల ఆకుకూర అన్నీ వచ్చేస్తాయి. అయితే మనకి ఇక్కడ వీడ్ మేనేజ్మెంట్ చాలా ఈజీగా ఉంటుంది. సూపర్ వీడ్గా మనం ఆకుకూర విత్తనాలు చల్లుకోవడం జరిగింది. సో వీడు అంటే గడ్డి బదులు మనకు ఆకుకూరలు పీకేసుకుంటాం. వేరుతో సహా తీసేయడం వల్ల ఏమవుతుంది అంటే ఆ వేరుతో సహా మట్టి తీస్తాం కాబట్టి మట్టి లూజ్ అవుతుంది. తర్వాత ఎయిరేషన్ జరుగుతుంది మట్టికి. మనకు ప్రధాన పంటలో కలుపు రాకుండా ఈ ఈ మొక్కలు ఆకుకూర మొక్కలు వస్తాయి కాబట్టి ఈ ఆకుకూర మనం అమ్ముకుంటే మార్కెట్లో దానికి ఒక ఆదాయము, ప్లస్ ఫస్ట్ ట్వంటీ డేస్ నుంచి వన్ మంత్లో ఆకుకూర పంట మనకు రెడీ అయిపోయింది, వచ్చేసింది. తర్వాత నెక్స్ట్ ఏంటిది, ఈ క్రీపర్స్ కూడా కొంచెం కొంచెం మెల్లగా వెళ్ళిపోయి అల్లుకుంటూ ఉంటాయి. తర్వాత మెయిన్గా మనకు టొమాటో కానీ మనం ఏ కూరగాయ ప్రధాన పంటగా వేసుకున్నామో ఆ కూరగాయ మొక్కలు వస్తూ ఉంటాయి. మళ్ళీ ఒక నెల తర్వాత నుంచి మనకు లోపట వేసుకున్నటువంటి అల్లం కానీ పసుపు కానీ అది కూడా స్ప్రౌటింగ్ వచ్చేస్తుంది. అది కూడా చిన్న చిన్న మొక్కలు బయటకు వచ్చేస్తాయి. ఇవి పెద్దగా అయ్యే లోపల పసుపు అల్లము అవి పెద్దగా అయ్యే లోపల మనకు టొమాటో క్రాప్ స్టార్ట్ అవుతుంది. అది ఫోర్ మంత్స్ లోపల కంప్లీట్ అవుతుంది టొమాటో, ఇంకా మిగతా కూరగాయలన్నీ కూడా. అప్పటి వరకు మనకి ఇంకేంటి, ఒక సైడ్ నుంచి క్రీపర్స్ అన్నీ అల్లుకుంటాయి. మనకు చలికాలంలో ఈ మెయిన్ క్రాప్కి ప్రొటెక్షన్గా క్రీపర్స్ అంతా పైన అల్లుకుంటాయి. లేదా ఎండాకాలం అయితే కూడా మనకు మెయిన్ క్రాప్కి ఎండ నుంచి బెట్టను తట్టుకోవడం కోసం ఈ తీగజాతి మొక్కలు అన్నవి అల్లుకొని పైన పందిర్లాగా ఉండి షేడ్ ఇస్తాయి అన్నట్టు. అప్పుడు ఆ తీగజాతి పంట నుంచి మనకు ఆదాయం వస్తుంది, కింద షేడ్ వస్తుంది, కింద ఉన్న ప్రధాన పంట బాగా వస్తుంది. తర్వాత ఉన్నటువంటి అల్లం కానీ పసుపు కానీ ఆ క్రాప్ కూడా చాలా షేడ్లో చాలా బాగా వస్తుంది అన్నట్టు. ఈ విధంగా మనకు చలికాలంలో చలి నుంచి, ఎండాకాలంలో ఎండ నుంచి తట్టుకోగలదు. మళ్ళీ వర్షాకాలంలో మనం కాలువలు బాగా చేసుకోవాలి, వచ్చిన వాటర్ అన్నీ కూడా ఈజీగా డ్రైన్ అయ్యేటట్టు. మళ్ళీ రైజ్డ్ బెడ్స్ చేసుకున్నాం కాబట్టి వర్షానికి కూడా మనదంత పంట డ్యామేజ్ కాకుండా వాటర్ అంతా కింద డ్రైన్ అయిపోయి కాలువలలో నుంచి బయటకు వెళ్ళిపోతుంది. అది తర్వాత మనకు ఇక ఈ త్రీ ఫోర్ మంత్స్లో ఈ మెయిన్ క్రాప్ అయిపోతుంది. ఇంకా మనకు ఉన్నది కింద అల్లము పసుపు అది. తర్వాత ఈ ఆకుకూర సారీ తీగజాతి విత్తనాలు అది కూడా మనకు పంట అయిపోగానే మళ్ళీ వేరే విత్తనాలు ఆ ప్లేస్లో పెట్టుకుంటే మళ్ళీ మనకు ఇది రొటేషన్గా వస్తూ ఉంటుంది తీగజాతి అన్నది. తర్వాత పసుపు తీసుకునేంత వరకు తీగజాతి కంటిన్యూషన్ ఉంటుంది.
పసుపు అయిన తర్వాత మళ్ళీ రొటేషన్గా లేదా అల్లం. సో పంట మార్పిడి కూడా చాలా ఇంపార్టెంట్. ఒకసారి పసుపు వేస్తే తర్వాత అల్లము లేదా వేరే దుంపజాతి మొక్కలు, ఈ విధంగా మనము ఒకే ప్లేస్లో ఒకే టైంలో ఒక పంటకు అవసరమయ్యే వాటర్తో ఇన్ని రకాల పంటలు సాగు చేయొచ్చు, కలుపు రాకుండా ఆకుకూర విత్తనాలు. సో ఇన్ని ఉపయోగాలు ఉన్నాయి. కలుపును కూడా ఈజీగా తగ్గించు. కాకపోతే ఫస్ట్ స్టార్టింగ్ ప్రిపరేషన్ అప్పుడు కొంచెం మనకు ఫిజికల్గా వర్క్ ఎక్కువ ఉంటుంది, తర్వాత వర్క్ ఉండదు అన్నట్టు. ఈ విధంగా మనం అంటే క్వాలిటీగా సస్టైనబుల్గా మనం చాలా బాగా చేసుకోవచ్చు. మళ్ళీ పైన
అంటే ఇప్పుడు ఆకుకూరలు అంటే ఏం వేసుకోవచ్చు మీరు? ఆకుకూరలు ఆ కాంబినేషన్లో దుంప వేసాం, మీరు ఇప్పుడు అల్లమా, ఇప్పుడు అల్లం వేసాం, అల్లానికి తగ్గట్టుగా ఏం ఆకుకూరలు వేసారు, క్రీపర్ ఏం వేసారు, ఇది కూడా ఎగ్జాంపుల్ చెప్పండి.
ఆకుకూరలు అంటే మనకు అవును. అయితే ఇప్పుడు మనం ఆకుకూరల కాంబినేషన్లో ఏం వేసుకోవచ్చు అంటే నైట్రోజన్ ఫిక్సేషన్ చేసేటివి మనకు మెంతి కూర అవన్నీ మెయిన్ క్రాప్కి దేనికైతే ఎక్కువ నైట్రోజన్ కావాలో, ఫర్ ఎగ్జాంపుల్ మిర్చి, వంకాయ వాటికి ఎక్కువ నైట్రోజన్ అవసరం ఉంటుంది కాబట్టి వాటికి కాంబినేషన్లో అది వేసుకోవచ్చు. తర్వాత లేదు మనకు కలుపుకు సమస్యగా ఉంది అంటే తోటకూర విత్తనాలు, తర్వాత మనం ఇంకా ఇవి ఏమంటారు పాలకూర పాలకూర విత్తనాలు, తర్వాత మనకు చుక్కకూర విత్తనాలు ఇలా వేసుకోవచ్చు. మళ్ళీ దీంట్లో మనం ఉల్లి కూడా వేసుకోవచ్చు సైడ్కి. ఉల్లి అలాంటివి వేసుకున్నప్పుడు అంటే బెడ్కి సైడ్కి వేసుకున్నప్పుడు మెయిన్ క్రాప్కి ప్రొటెక్షన్గా ప్లస్ ఉల్లి క్రాప్ కూడా మనకు అంటే ఉల్లి ఆకు, ఉల్లి బొందు అలా కూడా మనకు దోమల నుంచి వాటి నుంచి పెస్ట్ నుంచి కూడా కొంచెం కంట్రోల్. బట్ ఇందులో పెస్ట్ కూడా అంత ఈజీగా రాలేదు. ఎందుకు అంటే మనం చుట్టూ బౌండరీ వేసుకున్నాం, ప్లస్ సిక్స్ ఫీట్ వరకు వేసుకున్నాం కాబట్టి ఆ దోమలు అవి ఇవి కూడా చాలా ఈజీగా లోపలికి రాలేవు అసలు. సో పెస్ట్ కంట్రోల్ కూడా బాగా ఉంటుంది అన్నట్టు. మళ్ళీ ఒకేసారి స్ప్రేయింగ్ అన్ని పంటలకు నడుస్తుంది. ఇన్ని విధాలుగా మనం క్వాలిటీగా తీసుకోవచ్చు. మళ్ళీ మనకు క్రీపర్స్ వచ్చేతలకి మనకి ఇక్కడ చూసుకుంటే బీర, కాకర, కీర ఇవన్నీ మళ్ళీ చలికాలంలో మనకు బీర అవి బయట అంత బాగా రావు. దానికి ఎక్కువ ఫంగస్ ఏమంటారు దాన్ని పౌడరీ మిల్డ్యూ అవన్నీ అటాక్ అవుతూ ఉంటాయి. ఈ మోడల్లో అయితే మనకు బీర అది క్వాలిటీగా రావడం మనం అబ్జర్వ్ చేసాము. సో ఈ విధంగా మనకు ఏవైతే మనం బయట ఓపెన్ దాంట్లో వేయలేనివి ఇందులో వేసుకోవచ్చు. చలికాలంలో ఏవైతే బయట రావో అవి ఇందులో వేసుకోవచ్చు. మళ్ళీ తర్వాత ఇంకా సొర అలాంటివి అయితే ఈజీగా ఎక్కడైనా పండుతాయి. ఈ విధంగా లాస్ట్ టైం అయితే ఒక క్రాప్ బాగా చూడగలిగాము. ఇప్పుడు మళ్ళీ ప్రిపరేషన్ చేసుకుంటున్నాం. అది మీరు ఒకసారి ఇంకా చూడొచ్చు ఆ క్రాప్ మీద వేరే మోడల్లో ఇంకా అది క్రాప్ మీద ఉన్నది. ఆ పసుపు అలాంటి షేడ్ ఉండడం వల్ల క్వాలిటీ బాగా వచ్చింది. దుంప సైజు, పసుపు రైజోమ్స్ కూడా బాగా సైజు, లావు, ఆ క్వాలిటీ బాగా వచ్చింది. ఆ ఫ్లేవర్ కూడా చాలా బాగా రావడం జరిగింది.
ఓకే, నీటి యాజమాన్యం ఎలా ఉండాలి?
నీటి యాజమాన్యం దీంట్లో
చలికాలంలో అయితే ఖరీఫ్ సీజన్ అయితే ఎలా, రబీ సీజన్ అయితే ఎలా, వేసవి అయితే ఎలా?
ఇందులో మనం ఈ మోడల్లో మనం ఇన్లైన్ డ్రిప్ వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఎందుకంటే దీంట్లో మనం స్ప్రింక్లర్లు పెట్టుకోలేము, డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్. నీరు పారించుకోవాలన్నా మనకు మనుషుల కొరత లేకపోతే మనకు కూడా మళ్ళీ అదొక టైం, అంటే దానికి టైం ఉండదు. జస్ట్ ఇన్లైన్ డ్రిప్ సిస్టమ్ పెట్టుకుంటే ప్రతి బెడ్కి టూ లైన్స్ పెట్టేసుకుంటే డ్రిప్ సిస్టము చాలా బాగుంటుంది. ఈ నీళ్ళన్నీ ఈక్వల్గా పోతాయి. ప్లస్ మనకి వర్షాకాలంలో అసలు వాటర్ అవసరం ఉండదు, చలికాలంలో చాలా తక్కువ వాటర్ అవసరం ఉంటాయి. ఎందుకు అంటే హై డెన్సిటీలో క్రాప్ వేసుకోవడం జరిగింది. ప్లస్ మనకు అన్నిటికీ ఎక్కడికక్కడ క్రాప్కి పైన షేడ్ ఉంది, కింద కూడా మనకు క్రాప్ కన్నది షేడ్, ఆకుకూరలు వేసాము, తర్వాత మెయిన్ క్రాప్, మళ్ళీ పసుపు, అన్నీ దగ్గరలో బయోడైవర్సిటీలో ఉన్నాయి. ఇక్కడ మొక్కలన్నీ కూడా ఒకే చోట వేరు రకాల మొక్కలు ఉన్నాయి కాబట్టి ఆ వాటి వేర్లు ఒకదాని వేర్లు ఒకదానికి పోషకాలు ఇచ్చుకుంటూ ఆ వాటర్ సస్ట్ అంటే నీటి ఎద్దడిని కూడా అవి సస్టైన్ అవ్వగలదు, ఆ ఎద్దడిలో కూడా సస్టైన్. సో ఎక్కువ వాటర్ అన్నది అవసరం ఉండదు అన్నట్టు, తక్కువ వాటర్ అవసరం అయితే. ఎందుకు అంటే ఎక్కువ రకాల మొక్కలు ఉన్నప్పుడు ఒక మొక్క తీసుకొని అది ఫోటోసింథసిస్ ద్వారా క్రియేట్ చేసుకున్న అంటే ఎనర్జీని ఏటీపీస్ అంటారు కదా, ఎనర్జీని క్రియేట్ చేసుకున్నప్పుడు అది సెవెంటీ పర్సెంట్ మాత్రమే వేర్లకు ప్లస్ పైన ఉన్న భాగాలకు యూస్ చేసుకోగా మిగిలిన థర్టీ పర్సెంట్ ఎనర్జీని లో వేర్లతో భూమిలోకే ఎక్స్క్రీట్ చేస్తాయి. దానివల్ల ఏమవుతుంది, మైక్రోబియల్ యాక్టివిటీ ఆ ఎనర్జీని తీసుకోవడం కోసం, ఆ ఏటీపీస్ని తీసుకోవడం కోసం మైక్రోబియల్ యాక్టివిటీ ఎక్కువ ఉంటుంది అన్నట్టు. సో దానివల్ల ఆ మొక్కకు మళ్ళీ వేరే రకం మొక్క ఉంది కాబట్టి సో ఇలా ఒక biodiversity అంటారు కదా, దానివల్ల కింద వేర్ల ద్వారా ఒకదానికొకటి ఎక్స్చేంజ్ చేసుకుంటాయి, నీటి ఎద్దడిని కూడా చాలా బాగా తట్టుకుంటాయి. ప్లస్ లూజ్ సాయిల్ మనం రైజ్డ్ బెడ్స్ చేసుకున్నాం కాబట్టి వేర్లు కూడా ఈజీగా ఎక్స్పాండ్ అయిపోతాయి, వాటర్ ఎక్కడ ఉంటే అక్కడికి. ఈ విధంగా ఇచ్చిపుచ్చుకునే తత్వం లాగా ఉంటుంది కాబట్టి నీళ్ళు చాలా తక్కువ. మళ్ళీ ఎండాకాలంలో కూడా చాలా అంటే చాలా తక్కువగా, అంటే టూ త్రీ డేస్కి త్రీ డేస్కి ఒక్కసారి మనం వాటర్ ఇచ్చుకున్నా సరిపోతుంది. ఎందుకంటే పైన షేడ్ ఉంది కాబట్టి మనకు సన్లైట్ కూడా అంత సన్లైట్కి ఈజీగా ల్యాండ్ అన్నది మన భూమి ఎక్స్పోజ్ కాదు కాబట్టి అంత తొందరగా కూడా అబ్జర్వ్ కాదు. మళ్ళీ ఇదంతా క్లోజుల్లో ఉంది కాబట్టి నీటి ఆవిరి కూడా తక్కువగా ఉంటుంది. సో దానివల్ల వాటర్ని కూడా మనకు తక్కువ వాటర్తో ఎక్కువ పంటను పండించుకోవచ్చు.